సర్కార్ ఫైవ్ ప్రోగ్రామ్కి యాంకరింగ్ సుధీర్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ షోకి వస్తున్న పార్టిసిపెంట్స్ అందరూ కూడా సుధీర్ని ఆట పట్టిస్తూ ఉంటారు. రీసెంట్గా వచ్చిన సర్కార్ ఫైవ్లో నిహారిక వచ్చి సందడి చేశారు. సుధీర్తో పాటు కలిసి స్టెప్పులు వేశారు. చిరంజీవి గారి సాంగ్కి నిహారిక డ్యాన్స్ ఎరగదీసింది. అయితే నిహారికకు జబర్దస్త్ ప్రోగ్రాం నుంచి కూడా సుడిగాలి సుధీర్తో పరిచయం ఎక్కువగానే ఉంది. నాగబాబుతో కలిపి నిహారిక జబర్దస్త్ ప్రోగ్రాంకి వస్తూ ఉండేవారు. అదే చనువుతో సుధీర్తో చాలా క్లోజ్గా ఉండడం జరిగింది. అంతేకాకుండా సుధీర్ కూడా నిహారికని ఆట పట్టించారు. మా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటూ నిహారికతో పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చాడు సుధీర్. దానికి నిహారిక కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. ఇక ఈ ప్రోగ్రాంకి నిహారికతో పాటు నవదీప్ కూడా రావడం జరిగింది. నవదీప్ కూడా చాలా బోల్డ్గా మాట్లాడతారన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ షోకి ప్రదీప్ కూడా రావడం జరిగింది. ప్రదీప్ సుధీరు ఒకే స్టేజ్ మీద చూడడానికి చాలా ముచ్చటగా అనిపించారు. ప్రదీప్ని చూసి సుధీర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్ కావడంతో స్టేజ్ మీద సందడి చేశారు. కాసేపు ప్రదీప్ సుధీర్ని ఆట పట్టించాడు. ఈ షోలో గేమ్లో భాగంగా నిహారిక చెప్పాల్సిన ఆన్సరు ప్రదీప్ చెప్పేసరికి నిహారికకి కోపం వచ్చి ఒక్కసారిగా మాట తుల్లింది. ఆ మాట అనేసరికి ప్రదీప్తో పాటు చూసే జనాలు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. అదేంటి నిహారిక అలా అనేసింది అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అయితే నిహారిక ముందు నుంచి కూడా టీవీ షోల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. అదే చనువుతో అలా అన్నది అని మరికొంతమంది కామెంట్లు పెడుతున్నారు. నిహారిక ముందు అలా అనేసి తర్వాత దీపు అనేసరికి సాంప్రదాయిని అంటూ బ్యాక్గ్రౌండ్ సాంగ్ కూడా రావడం జరిగింది. మొత్తానికైతే ఈ షో ద్వారా నిహారికకి సుధీర్తోని ప్రదీప్తోని ఎంత చనువు ఉందో అర్థమవుతుంది.